తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రొద్దుటూరులో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ ప్రచారాల్లో కానీ ఇంకో ఇంకో దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ వరదరాజులరెడ్డి గారు కూడా ప్రచారం చేసుకుంటూ తనకే సీట్ అంటూ తనకే ఓట్లేయాలంటూ అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఓటర్లను కొద్దిగా ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ఎమ్మెల్యేగా నిలబడిన తర్వాత మేము వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాము. రెండు వేల పదహారులో మేము తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు లింగారెడ్డి గారు, సీఎం రమేష్ గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. మమ్మల్ని ఆహ్వానించినారు, మేము తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాం. వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవకుండానే ఇన్ఛార్జిగా ఉంటూ పార్టీని బలోపేతం చేసేదానికి వీళ్ళంతా కృషి చేస్తే ఆయన అడ్డగించినాడు మమ్మల్ని రానికుండా. మేము వెయ్యి మందిని వెయ్యి మంది మాకు నూరు నూట యాభై మంది వేసుకొని కడపకు పోయి లోకేష్ బాబు సమక్షంలో పార్టీలో చేరినాం. వద్దు అని అడ్డగించినాడు. మేము వచ్చిన తర్వాత పార్టీ బలోపేతం అయితే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన పార్టీని బలహీనపరిచినాడు. బలహీనపరిచింది కాక మళ్ళా పంతొమ్మిదిలో కూడా టికెట్ కావాలని చెప్తే లేదని చెప్పి లింగారెడ్డి గారికి ఇచ్చినారు. లింగారెడ్డి గారు ఒకసారి అవకాశం జగన్మోహన్ రెడ్డి టైంలో ఓడిపోయినాడు. ఓడిపోయిన తర్వాత కూడా పార్టీ మీద పనిచేసినాడు, ఆ పార్టీ అధికారంలో కూడా ఇన్ఛార్జిగా అనుభవించినాడు. మళ్ళీ పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఇరవై నాలుగు వరకు ఆయన పనిచేయాలి కదా. పని చేయకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళతో కుమ్మక్కయ్యి కొన్ని సమస్యలు ఆయన సమస్యలన్నీ తీర్చుకొని ఇప్పుడు వాళ్ళతో బాగుండి ఇప్పుడు వచ్చి లింగారెడ్డి గారు చెప్పినట్టుగా మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి అధికారుల మీద పోవడం కానీ, పార్టీలో నేను ఉన్నానని చెప్పుకోవడం కానీ ఎవరు చెప్పినారు? మాకైతే నేను కూడా రాష్ట్రంలో ఉన్నాను, ఈయన జిల్లా అధ్యక్షుడుగా ఉన్నాడు. మాకైతే లింగా వరదరాజరెడ్డి గారు, కొండారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వాళ్ళు పిలిస్తే పొమ్మనో లేకపోతే మీరు పిలుచుకోమని అయితే పార్టీ చెప్పలే. కాబట్టి పార్టీ అన్ని విధాలు ఆలోచించి ఎవరికి న్యాయం చేయాలా. లింగారెడ్డి ఆవేదన మీరు ఆయన మాటల్లో విన్నారు, ఆయన ఆవేదన నిజం, మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం. మేమన్నా ఫస్ట్ మేమంతా తెలుగుదేశం పార్టీ, ఇక్కడ ఉండడంలో అంతా తెలుగుదేశం పార్టీ, మళ్ళా కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ వదిలిపెట్టిపోయి మళ్ళీ వచ్చినాం. ఈయనైతే ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు, ఉంటున్నాడు. ఏం చెప్పినా ఎన్ని గౌరవ మర్యాదలు కూడా వదిలిపెట్టి ఆయనకు మా సరైన గుర్తింపు పార్టీ ఇవ్వనప్పటికీ ఆయన పార్టీలోనే ఆరు సంవత్సరాల నుంచి ఇన్ఛార్జిగా జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తారు. కాబట్టి పార్టీ ఆలోచించి ఎవరిని ఏ పదవి ఇవ్వాలా, ఎవరికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని వరదరాజరెడ్డి గారు ఇప్పటికైనా ఆయన ప్రచారాన్ని నిలబెట్టి పార్టీలో తను ఉన్నాడా లేదా అని ముందు తేల్చుకుంటే బాగుంటుందని నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ టికెట్ గురించి గత కొన్ని రోజులుగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అయోమయ పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా వరదరాజులరెడ్డి గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఇన్ఛార్జిగా ఉండి పదవులు అనుభవించి ఆయనే అధికారాన్ని అనుభవించి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ రాలేదని, నాకు పార్టీ లేదు, నేను ఏ పార్టీకి సంబంధం లేదు, నేను అన్ని పార్టీలకు సమాన దూరంలో ఉండా అని చంద్రబాబు నాయుడుని నిందించి, పార్టీని నిందించి పార్టీలోంచి పోయి ఈ రెండు ఈ నాలుగు నాలుగు సంవత్సరంలో తొమ్మిది నెలల కాలంలో తన పనులన్నీ అధికార పార్టీతో కుమ్మక్కై తన పనులన్నీ పూర్తి చేసుకొని ఇప్పుడు వచ్చి నాకు టికెట్ కావాలంటున్నారు. వాస్తవంలో వరదరాజరెడ్డికి ఆయన కుమారుడు కొండారెడ్డికి పార్టీలో ప్రాథమిక సభ్యత్వమే లేదు. వాళ్ళ సభ్యత్వాన్ని కూడా రెన్యువల్ చేసుకోలే. ఎందుకంటే నేను గత వారం వరకు టౌన్ అధ్యక్షునిగా ఉన్నా కాబట్టి ఎక్కడే కానీ వాళ్ళ సభ్యత్వం సభ్యత్వాన్ని కూడా రెన్యువల్ చేసుకోలేదు. వాళ్ళు వేరే పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ రోజు వచ్చి తెలుగుదేశం పార్టీ టికెట్ కావాలంటే ఇన్ని రోజులు పనిచేసిన వాళ్ళు ఏం కావాలా? లింగారెడ్డి గారి ఆవేదన మీరు గ్రహించండి. ఇన్ని రోజులు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నువ్వు తీసుకోవే పార్టీ బాధ్యతలు అంటే నాకు వద్దన్న వ్యక్తి ఈ రోజు వచ్చి టికెట్ కోసం అధికారంలోకి వస్తుంది తెలుగుదేశం పార్టీ అంటున్నారు. కాబట్టి పార్టీలో పనిచేసిన వాళ్ళకే ఇంతకాలం ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు పార్టీని పార్టీని పనిచేసి అధికార పార్టీ దౌర్జన్యాలకు వాళ్ళు పెట్టిన కేసులను ఎదుర్కొన్న వాళ్ళకే టికెట్ ఇవ్వాలి. కానీ ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళకు టికెట్ ఇవ్వద్దని నేను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడికి విజ్ఞప్తి చేస్తున్నాను. కొత్తగా వచ్చిన వాళ్ళకు టికెట్ ఇస్తే మేము పార్టీ క్యాడర్ ఎవరే కానీ సహకరించము. ఇది పార్టీకి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దయ ఉంచి పార్టీలో ఉన్న వాళ్ళకి టికెట్ ఇవ్వాలని నేను పార్టీని కోరుతున్నాను.